ఆకుపచ్చని కొండల్లో పసుపచ్చని పూలతో విశాఖ మన్యం కొత్త అందాలను సంతరించుకుంది. శీతాకాలంలో మాత్రమే కనిపించే వలస పూల సొగసులు పర్యాటకులను కట్టిబడేస్తున్నాయి. అరకులోయ అందాలను ఇనుమడింపజేస్తున్నాయి. పక్షుల కిలికిల రావాలతో పాటుగా గలగలా పారే సెలయేళ్ల సొగసుల నడుమ ప్రకృతికి పచ్చని పావడ కట్టినట్టుగా ఉండే వలస పువ్వులు అందానికి కాదు, గిరిజనుల ఆదాయానికి మార్గాలవుతున్నాయి. వయ్యారి వలసలపై నేలతల్లి ప్రత్యేక కథనం చూద్దాం.
అందాల అరకులోయ పచ్చని పరదాను పరుచుకుంది. వయ్యారి వలస పూల పసుపుదనంతో నిండిపోయింది. అయితే అందానికే ల్యాండ్ మార్క్ అయిన ఈ వలస పూలు ఇక్కడున్న గిరిజనులకు ఉపాధి మార్గాలు కూడా. వీటి వల్ల ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మరి ప్రభుత్వం ఈ వలస పూల ప్రాజెక్టులను ఎలా ప్రోత్సహిస్తుంది? ఇక్కడున్న గిరిజనులకు ఈ వలస పూలు ఎలా ఉపాధి మార్గాలు అవుతున్నాయి? ఇదే అంశం మీద హెచ్ఎంటీవీ అందిస్తుంది స్పెషల్ ఫోకస్.
శీతాకాలం వచ్చిందంటే చాలు విశాఖ మన్యంలో సరికొత్త అందాలు కనువిందు చేస్తూ ఉంటాయి. ఎత్తైన కొండలు, నీలి మేఘాలతో పాటు పసుపు పరదాలు పరిచినట్టుగా ఉండే వలస పూలు ఇక్కడకు వచ్చే పర్యాటకుల మదిని దోచేస్తూ ఉంటాయి. అందుకే పసుపు తోటల్లో విహరించేందుకు పెద్ద సంఖ్యలో ఈ సీజన్లో పర్యాటకులు తరలివస్తారు. పచ్చని పూల మధ్య ఫోటోలు దిగుతూ తమ అనుభూతులను పదిలపరుచుకుంటారు. ఈ సహజ సిద్ధ అందాలు సినిమా వాళ్లను కూడా తెగ ఆకర్షిస్తూ ఉంటాయి. దక్షిణాది, ఉత్తరాది చిత్రాల షూటింగ్లు ప్రత్యేకంగా ఈ సీజన్లోనే ప్లాన్ చేసుకుని మరీ విశాఖ మన్యం అందాలను తెరకెక్కిస్తూ ఉంటారు. విశాఖ ఏజెన్సీలో అరకు, చింతపల్లి, పాడేరు, ముంచంగి పుట్టు, అనంతగిరి, డుంబ్రిగూడ ప్రాంతాలతో పాటుగా ఒరిస్సా సరిహద్దుల్లోనూ వలస తోటలు విస్తరించి ఉన్నాయి. వలస పూలను గిరిజనులు ప్రతి ఏటా శీతాకాలంలో సాగు చేసుకుంటారు. ఒకప్పుడు రెండు వేల హెక్టార్లలో వలసలు సాగయ్యేవి. అయితే ప్రస్తుతం కేవలం వెయ్యి హెక్టార్లకే పరిమితమైపోతున్నాయి. వలస పూల నుండి ఎకరాకు పది బస్తాల గింజలను సేకరిస్తారు గిరిజనులు. వాటి ద్వారా వచ్చే నూనెను తీసుకుని గిరిజనులు సొంతంగా వాడుకోవడంతో పాటుగా సంతల్లోనూ విక్రయిస్తూ ఉంటారు. అంతేకాదు, వలస పూలు పూత సమయంలో తేనెను కూడా సేకరిస్తారు. సహజ సిద్ధమైన పూల నుంచి వచ్చే తేనె ఆరోగ్యానికి ఎంతో మేలు చేయడం వల్ల వీటికి మంచి డిమాండ్ ఉంటుంది.
ఎక్కడ చూసినా వస్తుంటే ఇవే కనిపిస్తున్నాయి. ఇవి హనీ బీర్స్ని రేర్ చేయడానికి పెంచుతారంట. ఆ, ఇక్కడ చాలా బాగుంది. ఇవంతా ఒక ఎల్లో కార్పెట్ లాగా మొత్తం కొండలకు ఉంది. చాలా బాగుంది. చూస్తుంటే ఇంకా చూడాలని ఉంది. ఇంకా అట్లా కంటిన్యూ అవుతా ఉన్నాయి అవి.
ఎటు చూసినా కానీ ఈ ఫ్లవర్స్తో, ఈ గ్రీనరీతో నిజంగా ఇంత చాలా బ్యూటిఫుల్గా ఉందండి లొకేషన్. ఈవెన్ ఇక్కడ వదిలి వెళ్ళబుద్ధి కావట్లేదు మాకు.
ఈవెన్ ఇక్కడ వచ్చి టూ డేస్ అవుతుంది. ఈ వెదర్ని, ఈ క్లైమేట్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా బాగుంది. ఈవెన్ ఎవరైనా కానీ this the best place we can choose.
ఈ వలస పువ్వులు అనేది చాలా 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 బాగా కనిపిస్తున్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. చూడ్డానికి బాగుంది. దీనివల్ల నూనె, తేనె ఇవన్నీ కూడా మనకు ఉత్పత్తి అవుతాయంట. మాకు తెలీదు, ఇక్కడ కనుక్కొని చెప్తున్నాను నేను. చాలా బాగుందండి చూడ్డానికి, చాలా ఆహ్లాదంగా ఉంది, చాలా అందంగా కూడా ఉంది.
yellow flowers అనేవి మమ్మల్ని ఏంటంటే ఇంక ఇక్కడ నుంచి వెళ్ళాలనిపించట్లేదు మాకు. It's really really very fantastic, very beautiful. We don't want to leave this place. మనకి ఎలా అంటే మనకి ఎల్లో అనేది మనకి ట్రెడిషనల్, మన ఇండియన్ ట్రెడిషన్ అనమాట. సో ఇక్కడ చూస్తూ ఉంటే మనకి like our Indian tradition and ఆ ఫీల్ అనేది చాలా వస్తుంది.
విశాఖ మన్యంలో సహజ సిద్ధమైన వాతావరణంలో వలస పూలు విస్తారంగా విరబూస్తాయి. పైగా వీటిని సాగు చేసేందుకు పెద్దగా ఖర్చు కూడా ఉండదు. నేటికీ గిరిజనులు వీటి తేనె, నూనె తీయడానికి తమకు తెలిసిన పద్ధతుల్నే వాడుతున్నారు. ఆధునిక సాగు పద్ధతులు తెలియక విలువైన ఆదాయాన్ని కోల్పోతున్నారు. పైగా వీటి సాగు సమయంలో ప్రతికూల వాతావరణం ఎదురైతే పంట నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. ప్రభుత్వం అసలు వలస పూల సాగును వ్యవసాయ రంగంలో భాగంగా చూడడం లేదు. దీంతో గిట్టుబాటు ధర ఉండడం లేదు. గిరిజనులు వారికి తెలిసిన పద్ధతుల్లో వీటి నుంచి వచ్చే అత్యల్ప ఆదాయంతో సరిపెట్టుకుంటున్నారు. దీంతో చాలా మంది వలసల సాగుపై శ్రద్ధ చూపించడం లేదు. అదే ప్రభుత్వం వలస పూల సాగును ప్రోత్సహిస్తే గనుక వాణిజ్య పంటగా మార్చే అవకాశం ఉంది.
గవర్నమెంట్ వారు ప్రోత్సహిస్తే గిరిజనులకు కూడా మంచి ఉపాధి కలుగుతుంది. ఇటువంటి చిన్న తరహా పరిశ్రమలన్నీ గవర్నమెంట్ సపోర్ట్ చేసి ఈ గిరిజనులకి మంచి మేలు జరగాలని మేము కోరుకుంటున్నామండి.
ఔషధ గుణాలు కలిగిన వలస నూనె, తేనె సేకరించేందుకు అత్యాధునిక పద్ధతులు అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉంది. దీనివల్ల గిరిజనులకు చిన్న తరహా పరిశ్రమలు అందుబాటులోకి వచ్చి ఉపాధి పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాదు పర్యాటకంగానూ మరింత ఆదాయం పెరుగుతుంది.
ఒకప్పుడు సహజ సిద్ధంగా లక్షల ఎకరాల్లో పండే ఈ వలస పువ్వులు ప్రస్తుతం కొన్ని ఎకరాలకు మాత్రమే పరిమితం అయిపోతున్నాయి. ఇక్కడికి వచ్చే పర్యాటకులకు కనువిందు చేయడానికి మాత్రమే ఇక్కడ వలసలు సొంతమైపోతున్నాయి. అయితే ఈ వలసల్ని పూర్తిగా కమర్షియల్ పంటగా గనక మార్చి ప్రభుత్వం ఇక్కడ గిరిజనులకు తగిన ప్రోత్సాహం అందిస్తే ఈ వలస పూల పంట ఓ వాణిజ్య పంటగా విస్తరిస్తుంది.